హాయ్ ఫ్రెండ్స్, ఇగో చేపల కూర ఇంట్లో ఎలాగా ఈజీగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రాయండి. హాయ్ అండి, ఇగో చేపలని తెచ్చుకున్నాము. ఈ చక్కగాను రాళ్ళు ఉప్పు వేసి కడుక్కొని సఫా చేసుకున్నాం. దీనికి మేము కానాగడతలని అంటామండి. మరి మీరు అందరూ ఎవరు ఏమంటారో నాకు దీని పేరు కరెక్ట్గా తెలియదు. ఇగో రాళ్ళు ఉప్పు వేసి సఫా కడుక్కున్నాను శుభ్రంగాను నీట్గా కడుక్కొని ఇగో 2 టీ స్పూన్లు పసుపు, 2 టీ స్పూన్లు కారం, 2 టీ స్పూన్లు ఉప్పు వేసి ఇగో అన్నీ చక్కగా కలుపుకోవాలండి. మసాలా పట్టించుకోవాలా శుభ్రంగా. ఉప్పు పసుపు కారము అన్నీ ఇగో ఇలాగ చక్కగా అన్నిటికీ పట్టించుకోవాలండి. పట్టించుకుంటే అవి వేపుకొని చేస్తే మంచి టేస్ట్గా ఉంటాయండి, లేదంటే బాగుండవు, నీసు వాసన వస్తాయి. ఇగో ఇలాగ చక్కగా ఉప్పు పసుపు పట్టించుకొని ఒక 10 నిమిషాలు అరగంట పెట్టుకోవాలండి. పట్టించుకున్న తర్వాతను ఇలాగ ఒక అరగంట మనము పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాతను అప్పుడు మనం వండుకోవాలా. బాగా ఉప్పు పసుపు పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇగో కానాగడతలండి. చారు పెడతాను. ముందు ఉప్పు పసుపు పెట్టిన చేపలని సైడ్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దానికి గరం మసాలా, ఇగో ఉల్లిపాయలు, వెల్లుల్లి కొద్దిగా, అల్లం కొద్దిగా, ఆవాలు, జీలకర్ర, అంతేనండి. దీనికి మసాలా చేసుకోవాలి. కళాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద. ఇగో నూనె వేస్తాను, సరసాల నూనె అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందని సరసాల నూనె నేను వాడుతానండి. మీరు ఎక్కిన తర్వాతను ఇదిగో ఆయిల్ కొద్దిగా వేడెక్కాక కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అడుగు పట్టుకుంటాను, బాగా వస్తుంది నూనె కూడాను. ఏం చెట్టు పట్టు చేపల్ని నూనెలో వేసుకోవాలండి. చేపలు బాగా ఏగాలండి. వేగిన తర్వాతన అప్పుడు కొంచెం తిరగేసుకోవాలా, లేదా పచ్చి మీద తిరగేయకూడదండి. అన్నీ కొంచెం ఒక ముక్క ముక్కలు అయిపోతుంది, బాగుండదు. చేప బాగా వేగిపోతే అప్పుడు తిరగేసుకోవాలి. తిరగేసాకమ్మా చూపించుకోవాలి, చూసుకోవాలి. ఇలాగా కొంచెం కాలాక అది తిరగేసుకోవాలండి.
ఇలాగ కాలిన తర్వాత ఇలాగ ఇంకా కొంచెం వేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇంకొక వైపునే తిరగేసుకోవాలండి బాగా కాలిన తర్వాత. ఆంధ్ర స్టైల్లో వండడానికి ఆంధ్ర అలాగా మా పిల్లలు అలా ఎర్రగా వేసుకొని పిల్లలు అలాగా తింటారండి. చాలా బాగా వేసేవండి. ఇంకా తీసి వేరే వేసుకుంటాము. బాగా వేగిన తర్వాత తీసుకుంటే రుచిగా ఉంటాయండి. మనము అన్నంతో పిల్లలకు ఒక్కొక్కటి ఇచ్చామంటే తింటారు. ముక్కలు వేసుకొని తీసుకున్నానండి. వేసుకున్న ముక్కలు మిగతా ముక్కలు ఇలాగ వేసుకున్నానండి. మామూలుగా వేగినా కొంచెం వేగితేవంటే దీనిలో జారు తీసేసుకుంటామండి. ఇది అదే కళాయిలోన కొద్దిగా నూనె వేసి చేపలు వేపుకొని తీసుకున్నాం కదా, దాంట్లో ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసుకొని మరి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు వేసి బాగా మంచిగా వేపుకోవాలి. కొద్దిగా వేపుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చాక గరం మసాలా. ఇప్పుడు బాగా వేగిపోయిందండి, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇగో 2 టీ స్పూన్లు కారం పెద్ద స్పూన్తో, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు చిన్న స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు. ఇప్పుడు ఇందాక చూపించే మసాలా దాంట్లో కావాలంటే ఒక టమాటా కూడా వేసుకొని రుబ్బుకోవాలి, రుచికి బాగుంటుంది. ఒక టమాటా నేను వేసుకొని రుబ్బుకున్నాను, మీకు కావాలంటే ఒకటి కానీ రెండు కానీ వేసుకొని మీరు రుబ్బుకోవచ్చు గరం మసాలాను.
ఇలాగా ముద్దని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వేగిపోయింది. ఇంకా ఇప్పుడు పుల్లని తీసుకోవాలా. పుల్లని చింతపండు ముందు నానబెట్టుకొని పిండుకొని ఇదిగో చక్కగాను ఇది చేసుకొని మనకి తగినంత పుల్ల మనము పులుపు పోసుకోవాలండి. అంతేనండి, ఏం కష్టం ఉండదు. ఇదిగో ఇలాగనే చేపలు వేపుకొని తీసుకొని ఇలాగా తాలింపు పెట్టుకొని కొంచెం పులుపు పోసుకుంటే చారు మరిగిన తర్వాత చేపలు వేసుకుంటే అయిపోయిందండి. ఈజీగా ఉంటుంది, ఏం కష్టం ఉండదండి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. పులుపు వేసాం కదా, పులుపుకు తగ్గ కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. చిన్న టీ స్పూన్తో ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేసానండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర మీద నుంచి జల్లుకోవాలా. పులుపు వేసాం కదండి, కొద్దిగా బెల్లం వేసుకోవాలా. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ కాకుండాను కొద్దిగా బెల్లం వేసుకోవాలా. కరివేపాకు ఇది వేసుకోవాలండి, కొత్తిమీర. ఉడకాలి కదా కొద్దిగా. చారు మరిగిపోయింది కదా, వేపుకున్న చేపలు వేసుకోవాలండి. వేపేసి తీసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర రెడీ అయిపోయింది. ఇగో కానాగడతల పులుసు పెట్టానండి, అవి రెడీ అయిపోయింది. ఏమి ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది.